Welcome to my channel Noora kitchen. చూడండి, బొరగలు ఉప్మా చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ బొరగలు ఉప్మా. చూడండి, ఈ బొరగలు ఉప్మా తయారీ విధానం చూద్దాం. పప్పులు తీసుకొని మిక్సీ జార్లో వేసి పచ్చిమిర్చి వేసుకొని ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టి బొరుగులు తీసుకొని ఏమన్నా ఉన్నా ఏరేయాలి, వడ్లు ఉన్నా నలకలు ఉన్నా ఏరేసి ఈ బొరుగులు నీళ్ళల్లో వేసి ఇలా నీళ్ళల్లో వేసుకోవాలి. నీళ్ళల్లో వేసుకొని బాగా తడుపుకోవాలి. బొరుగులను తలిపి ఇలా తడిపి ఇలా పిండి పక్కన పెట్టుకోవాలి. మొత్తం బొరుగులు ఇలానే చేయాలి. ఇలా తడుపుకొని పిండుకొని పక్కన పెట్టుకోవాలి ఒక బౌల్లో. చూడండి, సిరవ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైనాక చూడండి, టమోటా ముక్కలు, కరివేపాకు, ఎర్రగడ్డలు వేసుకోవాలి. సాసోలు కలర్ చేంజ్ అయ్యేట్టుగా వేగాలి. నేనైతే మంట లో ఫ్లేమ్లో పెట్టి ఎంచుతున్నాను. ఫాస్ట్గా అయిపోవాలంటే మంట హై ఫ్లేమ్లో పెట్టి ఎంచుకోండి. చూడండి, నేనైతే సాల్టు బొరుగులు వేసినాక వేస్తాను, అందుకే ఇప్పుడు వేయలేదు. ఇప్పుడు పసుపు వేస్తాను. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పచ్చి వాసన పోయేట్టుగా పసుపు కూడా వేగాలి. చూడండి, చక్కగా వేగాయి. ఇప్పుడు నేను బొరుగులు వేస్తున్నాను. తడిపి పెట్టిన బొరుగులను ఇలా వేయించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, కల్లుప్పు వేసుకోకూడదు. ఒకవేళ సాల్ట్ లేకంటే ఉప్పు మెత్తగా దంచి వేసుకోండి, ఎందుకంటే ఫాస్ట్గా కరిగిపోతుంది, రుచికి సరిపోతుంది. ఇలా రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎప్పుడైనా కాస్త తక్కువ వేసుకోండి. చూడండి, ఇలా మొత్తం బొరుగులను కలుపుకోవాలి. ఇలానే కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ బొరుగుల ఉప్మా. మా సైడ్ అయితే బొరుగుల ఉప్మా అంటాము, కొంతమంది ఉగ్గాని కూడా అంటారు.
ఇలా కలుపుకోవాలి మొత్తం. తర్వాత చూడండి, చక్కగా వేగింది. ఇలానే కలుపుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పప్పులు కచ్చపచ్చగా మిక్సీ పట్టిన పౌడర్ వేసుకోవాలి. ఇలా మొత్తం ఈ పౌడర్ కలుపుకోవాలి. ఇలా మొత్తం ఉప్మాలో కలిసేట్టుగా కలుపుకోవాలి. ఈ బొరగల ఉప్మాకు ఇదే టేస్టు. కావాలనుకుంటే పప్పులు పచ్చిమిర్చి కొట్టేటప్పుడే కొబ్బరి కూడా యాడ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆప్షనల్, వేయచ్చు వేయకపోవచ్చు. ఇలానే మొత్తం కలిసిపోవాలి ఈ పప్పులు పచ్చిమిర్చి. చూడండి, మంచి స్మెల్ వస్తుంది వేగుతుంటే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది ఈ ఉప్మా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. మీరు కూడా ఉప్మా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చూడండి, ఉప్మా అయితే చక్కగా రెడీ అయిపోయింది. Thank you for watching video.